December 31, 2024. దైవిక నడకలోని రహస్యములు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనము. ప్రకటన గ్రంథంలోని వర్తమానమంతయు ఈ వాక్యములో ఇమిడి ఉన్నది. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును అనగా నూతన సృష్టిలోనున్న సమస్తమును అతడు స్వతంత్రించుకొనును. మనము జయించుటకు నేర్చుకునినప్పుడే నూతన సృష్టిని స్వతంత్రించుకొనేదము. విశ్వాసము ద్వారా విజయవంతమైన జీవితమును జీవించగలము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది. శత్రువును జయించుటకు మనకు మూడు ఆయుధములు కలవని ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మొదటిగా గొర్రెపిల్ల రక్తము. గొర్రెపిల్ల యొక్క ప్రశస్తమైన రక్తము మన మనస్సాక్షి మీద ప్రోక్షింపబడుట ద్వారా మన అంతరంగము శుద్ధీకరించబడెను. ఆ రక్తమును బట్టియే పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ధైర్యముగా ప్రవేశించగలము. అప్పుడు శత్రువు యొక్క కుతంత్రముల నుండి కాపాడబడతాము. రెండవదిగా సాక్ష్యము. మనము వాదములచే శత్రువును ఎదిరించలేము. కానీ మన జీవితములలో ప్రభువు చేసిన కార్యములను గూర్చి సాక్ష్యమించుట ద్వారా శత్రువును సిగ్గుపరచగలము. మూడవదిగా మరణము వరకు ప్రాణములను ప్రేమించుకుంటుట. యేసు నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారు బ్రతికిన వారే 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చెయ్యుదురు. వీరు మొదటి పునరుత్థానములో పాలు పొందుదురని ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేయుదురని ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 5వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఉన్నతమైన స్థలములోకి వెళ్ళాలని ఉందా? ఇదే త్రోవ. ఆమేన్. Praise the Lord.